Asia Cup 2025లో భారత జట్టు పాకిస్తాన్ని ఓడించడమే కాకుండా వారిని బహిరంగంగా అవమానించింది. ఈ మ్యాచ్లో టాస్ సమయంలో ఇరు జట్ల కెప్టెన్లు షేక్ హ్యాండ్ చేసుకోలేదు. మ్యాచ్ అనంతరం కూడా ఇరు జట్ల టీం మెంబర్స్ హ్యాండ్ షేక్ చేసుకోలేదు. అయితే ఇప్పుడు భారత ఆటగాళ్లు షేక్ హ్యాండ్స్ ఇవ్వకపోవడంపై దుమారం చెలరేగుతోంది. ఈ మొత్తం ఘటనపై పాకిస్తాన్ జట్టు ICCలో అధికారిక ఫిర్యాదు చేసింది. పాకిస్తాన్ జట్టు మేనేజర్ నవీద్ అఖ్తర్ చీమా టీమిండియా ప్రవర్తనపై అధికారికంగా ఫిర్యాదు చేశాడు. అంతేకాకుండా మ్యాచ్ రిఫరీ యాండీ పైక్రాఫ్ట్ పైన నిరసన వ్యక్తం చేశాడు. టాస్ సమయంలో కెప్టెన్లు షేక్ హ్యాండ్ చేసుకోవద్దని రిఫరీ సూచించారని చీమా ఆరోపించాడు. అయితే దీనిపై Gautam Gambhir, team India captain Suryakumar Yadav already clarity ఇచ్చారు. ఆటగాళ్ల భావోద్వేగాల కంటే దేశ సమగ్రతే చాలా ముఖ్యమైన విషయమని వారు తేల్చి చెప్పారు. ఇక ICC నియమాల ప్రకారం మ్యాచ్ తర్వాత షేక్ హ్యాండ్ తప్పనిసరని ఎక్కడా కూడా పేర్కొనలేదు. కాబట్టి ఆటగాళ్లపై హెచ్చరికలు, జరిమానాలు లేదా నిషేధాలు విధించడం అంత సులభం కాదు. ఇది క్రీడా స్ఫూర్తిలో భాగం మాత్రమే. అయితే ఆటగాళ్లు ఉద్దేశపూర్వకంగా షేక్ హ్యాండ్ చేయకపోతే అది క్రీడా స్ఫూర్తికి విరుద్ధంగా పరిగణించబడుతుంది. ICC ప్రవర్తనా నియమావళిలోని ఆర్టికల్ 2.1.8 ప్రకారం క్రీడా స్ఫూర్తికి విరుద్ధమైన లేదా ఆట గౌరవానికి భంగం కలిగించే ప్రవర్తనని లెవెల్ 1, లెవెల్ 2 నేరంగా పరిగణిస్తారు. లెవెల్ 1 నేరానికి హెచ్చరిక లేదా గరిష్టంగా $2,000 జరిమానా విధించవచ్చు. ఇక లెవెల్ 2 నేరానికి మ్యాచ్ ఫీజులో 100% జరిమానా లేదా డీమెరిట్ పాయింట్స్ కూడా ఇవ్వవచ్చు. ఒక ఆటగాడి ఖాతాలో 24 నెలల్లో 4 లేదా అంతకంటే ఎక్కువ డీమెరిట్ పాయింట్స్ నమోదైతే కొన్ని మ్యాచ్ల నిషేధం కూడా విధించవచ్చు. అయితే ఈ సంఘటనపై ICC ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. సాధారణంగా మ్యాచ్ ముగిసిన తర్వాత రెండు జట్ల ఆటగాళ్లు కరచాలనం చేసుకోవడం ఒక సాంప్రదాయం. అయితే భారత ఆటగాళ్లు పాక్ ఆటగాళ్లతో చేతులు కలపడానికి ముందుకు రాలేదు. పాకిస్తాన్ జట్టు సహాయక సిబ్బంది కొంతసేపు వేచి ఉన్నప్పటికీ భారత జట్టు మైదానం నుంచి నేరుగా తమ డ్రెస్సింగ్ రూమ్కి వెళ్లి తలుపులు మూసేసుకుంది. అయితే దీన్ని భారత క్రికెట్ ప్రేమికులు సమర్థిస్తుంటే పాకిస్తాన్ క్రికెట్ ఫ్యాన్స్ మాత్రం తప్పుపడుతున్నారు.